Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పండితుడి ఆవు అనే కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక పేద పండితుడు ఉండేవాడు. ఆయనకు పాండిత్యమైతే ఉంది, కానీ లోక జ్ఞానం మాత్రం బహు తక్కువ. ఒకనాడు పొరుగురి వారెవరో ఆ పండితుణ్ణి పిలిచి ఒక గోవును ఆయనకు దానంగా ఇచ్చారు. ఇంతకాలానికి తనకు పాడి దొరికింది కదా అని సంతోషిస్తూ పండితుడు ఆవు మెడకు పలుపు కట్టాడు. దాని చివర పట్టుకొని తన గ్రామానికి తిరిగి ప్రయాణమయ్యాడు. అయితే మధ్యదారిలో ఒక అడవి ఉంది. నిర్జనమైన అడవి మార్గాన ఆవును వెంట పెట్టుకుని వెళ్తున్న అమాయక పండితుణ్ణి ఒక పొదచాటు నుంచి ఇద్దరు దొంగలు చూశారు. ఇతనెవరో అమాయకుడిలా ఉన్నాడు. చుట్టుపక్కల కూడా ఎక్కడా పెద్ద జనసంచారం కనిపించడం లేదు. నేను చెప్పినట్టు నువ్వు చేశావంటే ఆ ఆవును మనం దక్కించుకోవచ్చు అన్నాడు పెద్ద దొంగ. రెండోవాడు, నువ్వెలా చెప్తే అలా చేస్తాను, ఆ ఆవుని ఎట్టి పరిస్థితుల్లో మనం దొంగిలించాల్సిందే అన్నాడు. ఇద్దరు దొంగలు ఏమాత్రం చప్పుడు చేయకుండా వెనక నుంచి ఆవును సమీపించారు. పెద్ద దొంగ ఆవు మెడలో ఉన్న పలుపు ఊడదీసి తన మెడలో వేసుకుని నడవసాగాడు. రెండవ దొంగ ఇదే మంచి సమయం అనుకొని ఆ ఆవును ఏమాత్రం చప్పుడు కాకుండా అక్కడ నుంచి వెనక్కి తోలుకుని వెళ్ళిపోయాడు. తన అనుచరుడు చూపు మేర దాటగానే మెడకు పలుపు వేసుకున్న దొంగ ఆ పలుపును పట్టుకుని గుంజడం మొదలుపెట్టాడు. ఆ పండితుడు ఆవు ఇలా చేస్తుందేమిటా అని వెనక్కి తిరిగి చూశాడు. అయితే అక్కడ ఆవుకు బదులుగా మనిషి ఉండడం చూసి నిర్ఘాంతపోయి ఉన్న పాటున నిలిచిపోయాడు. దొంగ ఆయనకు నమస్కారం చేశాడు. స్వామి, తమరి దయ వల్ల నాకు శాప విమోచనం జరిగింది. నన్ను మీరు మళ్ళీ మనిషిని చేశారు. తమరి రుణం ఏ విధంగా తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ముని పెట్టిన శాపం కారణంగా నేను ఇలా ఆవుగా మారిపోయాను. కానీ ఈరోజు మీ వంటి గొప్ప పండితుడు నన్ను కొనుగోలు చేయడంతో ఆ శాపం కాస్త తీరిపోయింది. చెప్పండి, మీ రుణాన్ని నేను ఏ విధంగా తీర్చుకోవాలి అని అడిగాడు. నీ శాపం ఏమిటి, తీరడం ఏమిటి అని అడిగాడు పండితుడు. పాపం ఆయనకి ఏమీ అర్థం కాలేదు. ఈ దొంగలు పన్నిన పన్నాగం ఆయనకు అసలు తెలియనే రాలేదు. అప్పుడు ఆ దొంగ, స్వామి, నాకు తండ్రి చిన్నతనంలోనే చనిపోయాడు. నా తల్లి నన్ను ఎంతో శ్రమపడి పెంచింది. కానీ నేను ఆకతాయినైపోయాను.
అల్లర చిల్లరగా తిరుగుతూ తాగుడు జూదము నేర్చి నా తల్లిని ఎన్నో ఇబ్బందులు పెట్టాను. అది చూసి నా తల్లి, ఒరే నువ్వు పశువు అయిపోయి అందరి చేత దెబ్బలు తింటావు, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు అన్నది. కానీ నేను ఆమె మాటలు పెడచెవిన పెట్టాను. ఇదే పద్ధతి పాటిస్తూ వచ్చాను. ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాను. ఇలానే ఒక మహర్షిని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. వెంటనే ఆయన దివ్య దృష్టితో నా తల్లి ఇచ్చిన శాపాన్ని గురించి గ్రహించాడు. ఆమె పెట్టిన శాపం నిజం అవ్వాలని నన్ను తిరిగి శపించాడు. అయితే నేను ఆయన కాళ్ళ వెళ్ళ పడ్డాను. కాసేపటికి ఆయన నా మీద దయతలిచాడు. ఒరే, నిన్ను పండితుడు ఎవరైనా దానం పట్టినప్పుడు శాప విముక్తి అవుతుంది అని ఆ మహర్షి నన్ను అనుగ్రహించాడు. తమరు గొప్ప పండితుడు కాబోలు, అందువల్ల నన్ను తమరు దానం పట్టగానే మళ్ళీ తిరిగి మనిషినైపోయాను అన్నాడు ఆ దొంగ. ఈ కథ మొత్తం విని పాపం మన అమాయక పండితుడు ఎంతో సంతోషించాడు. నాయనా, నాకు గోవు లేకపోతే పోయింది, కానీ నీకు ఘోరమైన శాపం మాత్రం తొలగిపోయింది. నా జీవితానికి ఆ సంతృప్తి సరిపోతుంది. వెళ్ళిరా నాయనా, ఇకనైనా ప్రజలను ఇబ్బంది పెట్టకుండా నువ్వు బుద్ధిగా బతుకు అన్నాడు ఆయన ఆ దొంగతో. దొంగ పండితుడికి నమస్కారం చేశాడు. ఆయన వద్ద సెలవు పుచ్చుకున్నాడు. తరువాత దొంగలు ఆ గోవును గోదానం చేసిన వారింటికే తీసుకెళ్ళిపోయాడు. అయ్యా, మా యజమాని ఈ ఆవుని ఎక్కడైనా అమ్మి రమ్మన్నారు. ఆయనకి డబ్బు అవసరం ఉందట. దయచేసి మీరే ఏదో ఒక ధరకు దీన్ని తీసుకోండి అన్నాడు. పండితుడికి డబ్బు అవసరం పడిందని ఆ గృహస్థు అనుకున్నాడు. తాను దానమిచ్చిన ఆవును తిరిగి తానే మంచి ధర ఇచ్చి దొంగల వద్ద నుంచి కొనుగోలు చేశాడు. దొంగలు గృహస్థు ఇచ్చిన డబ్బు మొత్తం తీసుకొని తమ దారిన తాము వెళ్ళిపోయారు. ఈలోపు పండితుడు తనకు జరిగిన విచిత్రమైన అనుభవం గురించి ఊరిలో ఉన్న వారందరికీ విడ్డూరంగా చెప్పాడు. అయితే అది విన్న వారందరూ తమలో తాము నవ్వుకున్నారు. ఆ పండితుడిని ఎవరో ఇద్దరు దొంగలు ఘోరంగా మోసం చేశారని అందరికీ తెలిసిపోయింది. క్రమంగా ఈ వార్త పొరుగురికి కూడా పాకిపోయింది. మొదట పండితుడికి గోవును దానం చేసిన గృహస్థు పండితుడికి మళ్ళీ కబురు పంపాడు. ఆ పండితుడు వచ్చాడు.
తమకు దానం చేసిన ఆవు తప్పించుకుపోయింది. అది తిరిగి మా ఇంటికి వచ్చేసింది. దానమిచ్చిన దాన్ని ఇంట్లో కట్టేసుకోవడం ఏమాత్రం భావ్యం కాదు. మీ ఆవును మీరు తోలుకుపోండి అంటూ ఆ గృహస్థు పండితుణ్ణి పశువుల శాలకు తీసుకెళ్ళాడు. అదే ఆవు మళ్ళీ కనబడేసరికి పండితుడికి ఎక్కడలేని ఆశ్చర్యము, కోపము వచ్చాయి. ఓరి బడవా, మళ్ళీ తాగుడు జూదము సాగించావా? పెద్దవాణ్ణి నేను చెప్పినందుకైనా మంచిగా ఉండనక్కర్లా? ఈసారి మళ్ళీ మరో మునితో శాపం పొందావు. నీ వంటి పాపిని నేను మళ్ళీ దానం పట్టి శాప విమోచనం చేస్తాననుకున్నావా? ఈ కర్మ నువ్వే అనుభవించాలి. ఈ జన్మంతా నువ్వు ఆ ఆవులానే బతకాలి అంటూ పండితుడు గృహస్థు ఎంత బతిమలాడుతున్నా వినిపించుకోకుండా ఇంటి దారి పట్టాడు. మొదట గృహస్థుకు బాధ అనిపించినప్పటికీ అతని దరిద్రం మీద గృహస్థుకి ఎంతగానో జాలి వేసింది. సరే అని చెప్పి ఆ పండితుడి కుటుంబానికి ఏదో ఒక విధంగా సాయపడదలుచుకున్నాడు. కొంత ధనాన్ని తీసుకెళ్లి ఆ పండితుడి భార్యకు ఇచ్చి, నేనిచ్చానని తెలిస్తే ఆ పండితుడు తీసుకోవడానికి ఇష్టపడడు. దయచేసి మీరే ఏదో ఒక విషయం చెప్పి ఈ ధనాన్ని మీ కుటుంబ అవసరాలకు ఉపయోగించేలా చేయండి. ఆయనకు నేనిచ్చిన విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకండి అన్నాడు. ఆ పండితుడి భార్య ఈ డబ్బులు రాజు బహుమతిగా ఇచ్చారని చెప్పింది. దాంతో ఆ పండితుడికి ఎటువంటి అనుమానం రాలేదు. ఆ డబ్బుని తన కుటుంబ అవసరాల కోసం వాడడానికి ఒప్పుకున్నాడు. ఈ విధంగా ఆ పండితుణ్ణి దొంగలు మోసం చేసిన ఆవును దానమిచ్చిన గృహస్థు మాత్రం అతన్ని అన్ని విధాలుగా ఆదుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.